గ్లోబల్ కండిషన్స్ అనేవి ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో కంట్రీస్లో అంతర్గత భద్రత విషయంలో రైట్ ప్రజెంట్ ఇప్పుడు ఉన్నటువంటి బ్రేకింగ్ బంగ్లాదేశ్ ఇష్యూనే మనం చూసుకోవచ్చు.
అవునండి.
బంగ్లాదేశ్లో సైనిక పాలన దిశగా వెళ్ళిపోతున్నాయి అనేటువంటి మాట. సో రిలేటెడ్ ఇష్యూస్ అన్నీ కూడా రాబోయే రోజుల్లో ఆ కంట్రీస్ మీద డిపెండ్ అయి ఉంటాయి కాబట్టి ఇవి ఫైనాన్షియల్గా కూడా మళ్ళీ ఇండియా మీదకి రిఫ్లెక్ట్ అవుతాయి. వరల్డ్ వైడ్గా ఉన్న మేజర్ కంట్రీస్తో పాటు ఫైనాన్షియల్గా మనం టాప్ ఫోర్ are five ఆ సిచ్యువేషన్లో ప్రజెంట్ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇవన్నీ కూడా ఈ ఇంపాక్ట్ అంతా కూడా ఇండియా మీద పడేటువంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి సో జాగ్రత్తగా ఉండాలనేటువంటి కొంతమంది సూచన. అసలు ఆ పరిస్థితులు ఉంటాయి?
I mean, మనము యాజ్ అ కంట్రీ మనకి నేబర్స్ ఉన్నారండి. మనము ఇంటర్నేషనల్ ఈకో సిస్టమ్ లో కూడా మనము మెంబర్స్. సో ఇందాక నేను బిగినింగ్ లో అన్నట్టు ఇప్పుడు యుఎస్ లో చలి వేస్తే ఇండియాలో తుమ్ముతారు. ఇప్పుడు ఇప్పుడు Japan లో కూడా అదే చూసాము.
అవును.
సో ఇది న్యాచురల్. కానీ ఇండియా గత you know పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి మీరు చూస్తే మన జీడిపి కంటిన్యూస్లీ పెరుగుతూనే ఉంది.
అవును.
ఓకే, అండ్ మనకి మన గ్రోత్ ఏదైతే ఉందో మనము ఎంత వెనకబడి ఉన్నామంటే కొన్ని ఏరియాస్ లో ఇది it's an opportunity అండి. ఇప్పుడు సో మన మ్యానుఫ్యాక్చరింగ్ ఫర్ ఎగ్జాంపుల్ చాలా వెనకబడి ఉంది. మనము మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా వెనకబడి ఉంది. అవన్నీ ఇప్పుడు మెల్లిగా మనం పెంచుకుంటూ పోతున్నాం. So it it will take time for all of these things to pan out. So international environment ఎలా ఉన్నా సరే మనము మనము you know మనం యా మనము థర్డ్ థర్డ్ స్టేజ్కి వస్తున్నామని మనము చంకలు గుద్దుకోవచ్చు. కానీ compare to China we're still way way behind compare to U S. You know మొన్న ఒక రీసెర్చ్ వచ్చింది, you know ఇంకా డెబ్బై ఐదు ఏళ్లలో కూడా ఇండియా కరెంట్ రేట్ లో గ్రో అయితే will still reach only one fourth of U S size అని ఒకటి వచ్చింది study. So but you know ఎలా ఉన్నా సరే మనకి ఇప్పుడు మన మన per capita income still around two thousand five hundred dollars. Okay, ఈ పర్ క్యాపిటా ఇన్కమ్ మనము దాన్ని మనము ఒకవేళ ఐదు వేల డాలర్లు పెరిగింది అనుకోండి, జనాలు they will spend more on disposable discretionary income.
అవును.
సో ఆ దానివల్ల చాలా బిజినెసెస్ కి విపరీతమైన గ్రోత్ అవకాశం దొరుకుతుంది ఇండియాలో. ఓకే, సో దేర్ఫోర్ నా ఉద్దేశం ఏంటంటే India the only way is up. And మొన్న మార్గన్ స్టాన్లీ వాళ్ళు కూడా రిపోర్ట్ లో next five to seven years they are expecting a twenty two percent per annum growth in earnings.
అవును.
సో ఈ లాంగ్ టర్మ్ మనకి ఆ విజన్ ఉందనుకోండి, అరే మనం ఈ డైరెక్షన్ లో వెళ్తున్నామని. అండ్ నేను ఇంకో నంబర్ షేర్ చేశాను. ఈ కరెంట్ క్వార్టర్ లో అది ఇప్పటిదాకా ఒక పదిహేను శాతం కంపెనీ రిజల్ట్స్ వచ్చాయి. ఈ పదిహేను శాతం కంపెనీల్లో కూడా మనకి ఎర్నింగ్స్ ఎయిట్ పర్సెంట్ పడ్డాయి. అందులో ముఖ్యంగా గణనీయంగా మీరు అన్నట్టు IT sector లో పడ్డాయి. IT సెక్టర్ లో whatever job losses etcetera ఉన్నాయి యుఎస్ లో, వాటి రిఫ్లెక్షన్ IT sector లో పడ్డాయి.
అవును.
కానీ కొన్ని సెక్టర్స్ you know పెరుగుతున్నాయి. I mean alcohol is one sector where it is growing. I mean అది గుడ్ ఆర్ బ్యాడ్ అది వేరే విషయం. ఓకే, సిమిలర్లీ ఇప్పుడు logistics, plastic products, you know all these sectors అవి బాగా పెరుగుతున్నాయి. So now for a layman, for a ordinary investor to identify A sector లో నేను బెట్ చేయాలి అనేది చాలా కష్టం అండి. సో అందుకని నేను అనేది ఏంటంటే నార్మల్ ఇన్వెస్టర్ ఎక్కువగా ఆలోచించుకోకూడదు ఏ సెక్టర్ లో బెట్ చేయాలి.
అవును.
Ideally they are better off investing in an index, okay, and to get their feet wet. So ఎలా జరుగుతుంది ఏంటి తెలుసుకోవాలంటే ఫస్ట్ ఇండెక్స్ లో ఒక ఈటీఎఫ్ కొనుక్కోండి, కొనుక్కొని ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ చూడండి. మీకు ఆ కంఫర్ట్ వచ్చిందంటే ఈ ఇండెక్స్ ఎందుకు పెరుగుతుంది, ఏ ఏ కంపెనీలు పెరుగుతున్నాయి, ఎటువంటి క్వాలిటీ కంపెనీలు పెరుగుతున్నాయి, then you can start looking at specific stocks. And మీరు మీ డైలీ లైఫ్ లో, దైనిక జీవితంలో మీరు చూస్తారు సర్టెన్ ప్రోడక్ట్స్ మీరు ఎక్కువ వాడడం మొదలెడతారు. ఎగ్జాంపుల్ నేను ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. పదేళ్ల క్రితం బాటా షూస్ చాలా ఎక్కువ పెరగడం మొదలెట్టాయి.
అవును.
So you know and lot of Bata యొక్క ఫ్రాంచైజీస్ ఓపెన్ అవ్వడం మొదలెట్టాయి. అది గమనించి ఎవరైనా బాటా స్టాక్ కొనుంటే అది ఈజీగా they would made good money on that. So ఆ విధంగా you know look at what is happening around you related to the markets. And background లో నాయిస్ ఉంటుందండి.
అంటే
Japan interest rate zero point five percent పెరిగింది, దానివల్ల Japan ట్వంటీ పర్సెంట్ పడింది, ఫైన్.
అంటే కొన్ని కంట్రీస్ కూడా ఎస్ కొంతమంది చెప్తున్నటువంటి పరిస్థితి ఏంటంటే జస్ట్ ఒక వన్ వీక్ అయినా సరే, వన్ వీక్ కానీ లేదా ఐదర్ ఫిఫ్టీన్ డేస్ ఒక ఫైనాన్షియల్ సైలెన్స్ అనేది మనం పాటిస్తే బాగుంటుంది అనేటువంటి ఒక మాట అయితే చెప్తున్నారు.
బట్
బట్ ట్రేడింగ్ ఈ విషయాల్లో మరి ఎలాంటి డెసిషన్స్ తీసుకుంటారో, లేకపోతే వరల్డ్ వైడ్గా ఇమ్మీడియట్గా కూడా కంట్రోల్ అయ్యేటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయా, లేకపోతే Japan షాడోస్ అనేది, ఫైనాన్షియల్ షాడోస్ అనేది కొంచెం అన్ని కంట్రీస్ మీద డిపెండ్ అయి ఉన్నాయి కాబట్టి అది ఇమ్మీడియట్గా గ్రోత్ అవుతుందా, మేల్కుంటామా లేదా అనేది కూడా ఒక క్వశ్చన్ మార్క్ అయితే ఉంది. కళ్యాణ్ గారు మాట్లాడదాం. రైట్ శేషు గారు, ఎస్ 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 మాట్లాడదాం.
తేరుకుంటామండి, తేరుకుంటాం.
ఎస్ ఎస్
ఎందుకంటే నేను చెప్పినట్టు India so many development indices లో లాగింగ్ బిహైండ్.
అవును.
సో ఇది పెరగాలంటే చాలా ప్రోడక్ట్స్ రావాలి. ఇప్పుడు ప్రస్తుతం మొన్న ఒక సెబీ డైరెక్టర్ గారు ఒక స్పీచ్ లో ఏం చెప్పారంటే, the demand for stocks in India, demand for paper అంటారు, పేపర్ అంటే స్టాక్ అవ్వచ్చు, ఐపీఓ అవ్వచ్చు, is two times the supply.
అవును.
అంటే జనాల దగ్గర డబ్బులు ఉన్నాయి, they want invest in quality good quality companies. So there is much of demand.
Yes.
Unfortunately ఈ డిమాండ్ కూడా ఇప్పుడు ట్రేడింగ్ వైపు రకరకాల నాన్ క్యాపిటల్ ఫార్మేషన్ ఏరియాస్ లో వెళ్ళిపోతుంది. ఎఫ్ అండ్ ఓ అవ్వచ్చు. అవి అది పెట్టడం వల్ల చాలా చాలా రిపోర్ట్స్ వచ్చాయి, people, the average trader loses money. ఈ బడ్జెట్ లో ఏం చేశారు, దాన్ని ఇంకొంచెం కట్టుదిట్టం చేశారు.
అవును అవును అవును.
రైట్, ఫస్ట్ ఒక పదిహేను క్రితం.
బట్ బట్ ఇండియా అదే ఇండియా ఎకానమీ స్ట్రాంగ్గా ఉండటానికి రీజన్ ఏంటంటే ఫైనాన్షియల్ కంట్రోలింగ్ అనేది చాలా ఆ, పకడ్బందీగా మనం చేస్తాం కాబట్టి. సో దీనికి ఇది కూడా ఒక కారణం అనేటువంటి మాట అయితే చెప్తున్నారు. మాట్లాడదాం దీనికి సంబంధించి.